Hello everyone, welcome back to my channel. నేను చాలా రోజుల తర్వాత నాకు ఒక ఆపర్చునిటీ వచ్చిందనమాట. అదేంటంటే వీహాబ్ వాళ్ళనమాట. వీహాబ్ వాళ్ళు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. ఇండిపెండెంట్గా ఉమెన్ బిజినెస్ ఐడియాస్ అనేది డెవలప్ చేసుకుంటూ వాళ్ళకున్న స్కిల్ ద్వారా వాళ్ళు ఎలా ఎర్న్ చేయాలని చెప్పేసి దాని గురించి ఏదో ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారంట. నేనైతే వెళ్తున్నా. ఎక్కడ అనుకున్నా జూబ్లీ హిల్స్. చాలా దూరం మాకైతే 3.5 అవర్స్ పట్టింది. మాదేమో ఇక్కడ మేడ్చల్ దగ్గర, మా మేడ్చల్ డిస్టిక్ తుర్కపల్లి అనమాట. ఇక్కడ నుంచి అక్కడికి వామ్మో ఫుల్ ట్రాఫిక్లో ఇట్లా బయలుదేరినాము. ఎక్కడ చూసిన జనాలు అయితే ఫుల్ ఉన్నారు. మార్నింగ్ 10, 11 వరకు రమ్మన్నారు. మేము ఇక్కడికి నుంచి అక్కడ చేరేసరికి 11:30 అయిందనమాట. ఇక మా అన్నయ్య ఆఫీస్ రూమ్కి వచ్చేసినాము అనమాట. మా అన్నయ్య <laughs> వీడియో తీసుకున్నాడు, అది ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నా. కానీ ఆఫీస్ మాత్రం చాలా బాగుంది, వీహాబ్ ఇది. అదేంటంటే మన కేబుల్ బ్రిడ్జ్ ఉంది కదా, అంటే దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్, అది ఆ బిల్డింగ్ ఎక్కిన తర్వాత అట్లా వ్యూ అట్లా చూస్తుంటే అట్లా అంత బాగా అనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా నచ్చింది నాకైతే, అది సూపర్ అనిపించింది. ఇంకా తర్వాత మేమందరం ఇంకా మీటింగ్ జరిగింది, మీటింగ్ దగ్గరికి వెళ్ళినాము. ఇది అన్నమాట లొకేషను. నాకైతే చాలా వ్యూ అయితే చాలా బాగా నచ్చింది. అంటే మొత్తం సిటీ అంతా హైదరాబాద్ ఎంత అందంగా ఉందో అందానంతా ఇట్లా క్యాప్చర్ బంధించేసిన మాకు కార్లు ఎట్లా పోతున్నాయి చూడు. నాకైతే మస్తు అంటే మస్తు నచ్చింది. ఇలా ఇక్కడనే ఉండిపోతే బాగుండు అనిపించింది, కానీ అది మన ఆఫీస్ కాదు కాబట్టి. అక్కడ మీటింగ్ అయిన తర్వాత నేను ఇలా మళ్ళీ సెకండ్ ఫ్లోర్లో అనమాట మాకు ప్రోగ్రామ్ కండక్ట్ చేసిర్రు అనమాట. అక్కడ నేను మళ్ళీ నేను కూడా వచ్చినాను. మా అన్నయ్య చూసిన తర్వాత నన్ను నువ్వు కూడా రా చూద్దాం రమ్మంటే నేను వచ్చినా అనమాట, చూస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఈ ప్రోగ్రాం వల్ల నాకు తెలిసిన విధానం ఏంటంటే ఒక ఉమెన్ తనకేదో ఒక స్కిల్ అయితే ఉండాలి, ఉన్న ఆ స్కిల్ డెవలప్ చేసుకుంటూ దాని ద్వారా ఎర్నింగ్ అనేది, మనీ ఎర్నింగ్ అనేది ఎలా చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి దాని గురించి అయితే చాలా అంటే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. నాకైతే చాలా నచ్చింది. అండ్ నేను చాలామంది రకరకాల పెయింటింగ్స్ కానీ అవి అని ఇవని రకరకాలు తీసుకొచ్చిర్రు. నాకైతే మస్తు అనిపించింది. కొంతమంది ఏమో ముత్యాలతో బ్యాగులు అల్లిర్రు, ఇంకొంతమంది ఏమో ఇట్లా ఆర్గానిక్ సబ్బులు, ఆర్గానిక్ ఆయింట్మెంట్స్, ఆర్గానిక్ సంబంధించిన అన్ని రకాల ప్రోడక్ట్స్ తీసుకొచ్చిర్రు. ఇంకొంతమంది అంటే వెదురు బొంగులతోటి బొమ్మలు తయారు చేసిర్రు. అవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చూస్తున్న కొద్దీ ఇంకా చూడాలి చూడాలి అనిపించింది. అవి కూడా వీడియోస్ నేను తొందరగా తీస్తా, అవి కూడా పంపిస్తాను మీకు, ఇప్పుడు చూపిస్తాను. ఇట్లా అయితే వీడియోస్ అన్నీ మేము షేర్ చేసుకున్నాం. మా అన్న కూడా మా వదిన కూడా మా వదినని తీసుకొచ్చిండు మా అన్న, చూడు ఎలా ఉంది సిటీ అని చెప్పేసి. అవి కూడా వీడియో తీసుకున్నాం అనమాట. కానీ చాలా అంటే చాలా బాగుంది వేదే లొకేషన్ అయితే. ఆడ నుంచి చూస్తుంటే నాకైతే మస్తు అనిపించింది. ఇదేమో ఆఫీస్ రూము, అక్కడ నేను లోపల ఉన్నాను, మేడం వాళ్ళు వచ్చిర్రనమాట అక్కడ. ఇది దుర్గం చెరువు, హైటెక్ సిటీ దుర్గం చెరువు అనమాట. అఫ్కోర్స్ మనమేమో సిటీ అంటే ఇట్లాంటి ఏరియాలో ఉండాలంటే చాలా అదృష్టం ఉండాలి అండ్ డబ్బు కూడా చాలా ఉండాలి. <laughs> ఎందుకంటే మామూలుగా 10-15 వేలలో అయితే బతకలేము. నెలకి శాలరీలో అంత తక్కువ వచ్చే వాళ్ళైతే అక్కడ అస్సలు బతకలేరు. ఎందుకంటే ఆ లగ్జరీస్ చూస్తుంటేనే అర్థమైపోతుంది. అబ్బో! కానీ ఇట్లాంటి ఏరియాలో ఇల్లు ఉండడం ఉన్న వాళ్ళంటే చాలా అదృష్టవంతులు. మంచి మంచి సిటీలో మంచి వ్యూస్తో బాగా ఎంత బాగుందో చూడు. అన్ని అవకాశాలు దగ్గరలో ఉంటాయి ఇట్లాంటి సిటీలో ఉండడం వల్ల. ఇంకోటి ఏంటంటే నేను చాలా దూరం ఉంటాను. ఎక్కడ తుర్కపల్లి, ఎక్కడ చామర్పేట తుర్కపల్లి, ఎక్కడ హైటెక్ సిటీ. నాకు ఎప్పుడు ఏ ప్రోగ్రామ్ వచ్చినా కానీ ఇక సిటీ నుంచిలే వస్తాయి, హైటెక్ సిటీ నుంచే వస్తాయి ఎక్కువ శాతం. నేను ఇంక వాటి కోసం ఇక్కడ నుంచి అక్కడికి దాదాపు 2.5-3 గంటలు ప్రయాణం చేసి చేసి పోయి అక్కడ ప్రోగ్రామ్ చేసిన తర్వాత మళ్ళీ రావడం అయితే జరుగుతుంది. కానీ నాకు ఇట్లా ప్రోగ్రామ్స్ అవకాశాలు వస్తున్నాయి, కానీ నేను రెగ్యులర్గా అంత దూరం వెళ్ళాలంటే నాకు చాలా కష్టమవుతుంది. అండ్ నా వెహికల్ కూడా మా అన్నకు తీరిక ఉండాలి. అంటే ఒక రోజు మొత్తం నాకు ఇంకా ఈ 3 గంటలు అటు 3 గంటలు ఇటు అంటే 6 గంటల, మళ్ళీ మధ్యలో ఒక 3-4 గంటలు అక్కడ ప్రోగ్రామ్ దగ్గర ఉండాల్సి వస్తుంది అనుకో, దాదాపు 10 గంటల సమయం పడుతుంది అనమాట. ఇంకా ఇదైతే మేము ఆఫీస్కి ఎంటర్ అయినప్పుడు మా అన్నయ్య వీడియో తీసిండు. నేను అప్పుడే వచ్చినాం అనమాట ఆ టైంకి. వీడియో అయితే ఇప్పుడు ఇది కూడా చూపిస్తున్నా, కానీ చాలా బాగుంది. అక్కడ ర్యాంప్ ఉంది, ర్యాంపు మళ్ళీ ఒకటి లిఫ్ట్ కూడా ఉంది మంచిగా. ఏంటంటే లిఫ్ట్ చిన్నదే కానీ లిఫ్ట్ అవుతుంది. నాకైతే అది చాలా, నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా నేను లిఫ్ట్ ఉందా అని అడుగుతాను, మెట్లు ఉన్నాయా లిఫ్ట్ ఉన్నాయా అని అడుగుతాను. ఎందుకంటే నేను వీల్ చైర్ మీద వెళ్తాను కదా, నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా ఎవరో ఇద్దరు ముగ్గురు పట్టుకున్న వీల్ చైర్ లేపి పైన పెట్టడము అది చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది నాకు. అందుకని చెప్పేసి నేను ఎక్కడికి వెళ్ళినా కొంచెం ర్యాంప్ ఉన్నది లేకపోతే లిఫ్ట్ ఉన్న ప్రదేశాలు అయితేనే నేను వెళ్తాను. ఎందుకంటే మనిషి ఎంత సాధించినా కానీ ఇంకో ఇదేమో నా పెయింటింగ్స్ అనమాట, నేను తీసుకొచ్చిన పెయింటింగ్స్ ఇవి. ఈ పెయింటింగ్స్ అన్నీ నాకు నేను చాలా ఫేవరెట్గా వేసుకునే పెయింటింగ్స్ ఇవంటే వెదురు బొంగులతో చెప్పాను కదా, వెదురు బొంగులతో తయారు చేసినటువంటి బొమ్మలు ఇవన్నీ. ఇవేమో ఆర్గానిక్ సబ్బులు, షాంపూలు అవన్నమాట, ఫేస్ క్రీమ్స్. అంటే ఇవి వచ్చేసి అంటే బ్లౌజ్ డిజైనింగ్ బ్లౌజెస్ ఉంటాయి కదా, అవి అన్నమాట. చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ ఒక ఆవిడ పెయింటింగ్ కూడా వేసుకొచ్చిర్రు. ఇంకో ఇవేమో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఇవి కూడా. ఇవేమో దండలు, పూల దండలు, ఇట్లా అంటే డెకరేటింగ్కి సంబంధించిన ఐటమ్స్ ఇవి తీసుకొచ్చిరనమాట. అవి కూడా చాలా బాగున్నాయి, చూపిస్తున్నాను. ఇక ఇదేమో ముత్యాలతో తయారు చేసినటువంటి హ్యాండ్ బ్యాగ్స్ అట్లా. ఇవేమో జూట్ బ్యాగ్స్ అంటారు కదా, అంటే డైలీ వేర్కి డైలీ యూజ్ చేసే బ్యాగ్స్ అనమాట. ఇంకా ఇక్కడ తర్వాత ప్రోగ్రామ్ వాళ్ళందరూ నాతో మాట్లాడడం జరిగింది. ఇక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అని చాలా బాగా అవి రెడీ చేసిర్రు, అవి కూడా చూపించాను అనమాట. ఇక మళ్ళీ ఇదే వేత వాతావరణమే చూపిస్తున్నా, ఏమనుకోకండి, ఇట్లా నాకు అన్నీ చూపిస్తుంటే. ఇగో ఇదేమో నేను నా పెయింటింగ్స్ పక్కన పెట్టుకున్నాను. ఇంకా జనాలు అందరూ ఇట్లా నా పెయింటింగ్స్ అయితే అందరూ చాలా మెచ్చుకున్నారు, ఎందుకంటే చాలా బాగున్నాయని చెప్పేసి ఇక్కడ ప్రోగ్రామ్ డిజైనర్ అన్నీ మాట్లాడడం అయితే జరిగింది. ఇంకా తర్వాత ఇది మేము కిందికి దిగిన తర్వాత మేము వెళ్ళే దారి అనమాట. నేను లోపలికి వెళ్తున్నాను. ఇక్కడ ఇదేమో లిఫ్ట్ ఏమో లోపల సైడ్ ఉంది, ఇక్కడనేమో మెట్ల దారి అనమాట. నేను లిఫ్ట్ ఉన్న దారిలోకి వెళ్తున్నా, లిఫ్ట్ దగ్గరికి. ఇంకా ఇప్పుడు నేనేం చూస్తున్నాను అన్నిటినీ. ఇది చెక్క బొమ్మలు అయితే ఇవి అంటే వెదురుతో చేసిన బొమ్మలు అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఏంటంటే అదే ఆర్మీ వాళ్ళు ఉంటారు కదా మన యుద్ధ టైంలో, గన్స్ అవి, నాకు దాని పేరేం ఐడియా లేదు కానీ ఇట్లా బాంబులు వేసేది ఉంటుంది కదా అదనమాట. చాలా బాగుంది. తర్వాత ఇక్కడ సైడ్ కూడా కృష్ణుని బొమ్మ అవి ఇవి కూడా ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి. అంటే ఎంతో మందికి ఎన్నో టాలెంట్స్ ఉంటాయి, కానీ ఆ టాలెంట్స్కి ఒక గుర్తింపు అనేది తీసుకొచ్చడం అయితే చాలా కష్టము. ఇక నేను ఇక్కడ ర్యాంపు దిగుతున్నాను, మా అన్నయ్య నన్ను మెల్లగా దించుతున్నాడు. ఇంకొక సెక్యూరిటీ అతను ఉన్నాడు, నేను హెల్ప్ చేస్తాను అని చెప్పేసి ఆయన కూడా వచ్చిండు. నేను అన్నాను ఆయన పర్లేదు నేను ఎట్లయినా దిగుతానని చెప్పేసి అన్నాను. ఆయన నా వీల్ చైర్ చూసి చాలా పరిశాన్ అయ్యిండు, ఎందుకంటే ఇది ఎట్లా నడుస్తుంది ఏంటి అది అని చాలాసేపు మాట్లాడిండు అనమాట. నాది బ్యాటరీ వీల్ చైర్ కదా, మీకు ఆల్రెడీ నేను చాలాసార్లు షార్ట్ వీడియోస్లలో పెట్టినాను కదా, ఇది నా బ్యాటరీ వీల్ చైర్ ఎక్కడ అంటే అక్కడ నేను మూవ్ ఆన్ అవుతాను. నాకు ఈ వీల్ చైర్ వచ్చిన తర్వాత అయితే చాలా వరకు యూస్ఫుల్ అయింది. ఎక్కడికైనా సరే నేను ఈజీగా వెళ్ళగలుగుతున్నా వితౌట్ ఎనీ వన్ సపోర్ట్. అంటే సపోర్ట్ అనేది ఎక్కడో ఒక దగ్గర అయితే ఖచ్చితంగా అవసరమవుతుంది, కానీ ఏంటంటే మొత్తానికి ఒకరి మీద అయితే డిపెండింగ్ అయితే కాకుండా అయితే నేను ఇట్లా మూవ్ ఆన్ అవుతున్నా. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ మేము ఇంకా రిటర్న్ వెళ్తున్నాం, ఇంకా రిటర్న్ వెళ్తున్నాం, ఇంకా రిటర్న్ అవుతున్నాం. ఇది హైటెక్ సిటీ. అబ్బా చూస్తుంటే మాత్రం చాలా అంటే ఆ వ్యూ అయితే ఎంత బాగుందో తెలుసా. ఈ దుర్గం చెరువు కోర్స్ నైట్ టైంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది ఆ లైటింగు అది ఇది. ఇంకా మెల్లగా వెళ్తూ ఉన్నాం, మస్తు అనిపించింది నాకైతే. ఇట్లా మేమైతే ప్రోగ్రామ్ తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళడం జరిగింది. కానీ చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు అక్కడ వీహబ్ వాళ్ళైతే మమ్మల్ని. వాళ్ళు మాట్లాడిన విధానము, వాళ్ళు చెప్పిన విధానం అయితే నాకు చాలా మంచిగా అనిపించింది. ఏంటంటే ప్రతి ఒక్క ఉమెన్ కూడా ఇండిపెండెంట్గా ఎదగాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇదైతే దుర్గం చెరువు, దీని మధ్యలో నుంచి ఇట్లా చూస్తున్నాము.
ఎందుకో మీకు కూడా సిటీ ఏరియా మళ్ళొకసారి ఆఫ్కోర్స్ చాలామంది చూడొచ్చు, కానీ నేను మళ్ళొకసారి చూపిస్తున్నా, ఏమనుకోకండి, ఏంటి అమ్మాయి ఊకే రోడ్డునే చూపించింది అనుకోకండి. కానీ నాకు బాగా నచ్చింది కాబట్టి వాతావరణం, ఈ అట్మాస్ఫియర్, మాది పల్లెటూరు కాబట్టి నాకు అయితే చాలా ఎక్సైటింగ్గా అండి చూపించాలనిపించింది, చూపిస్తున్నాను అనమాట. కానీ భలే ఉంది అబ్బా దుర్గం చెరువు, సూపర్. ఒకప్పుడైతే ఇక్కడైతే బ్యాడ్ స్మెల్ చాలా వచ్చేది, ఇప్పుడు అంతగా ఏమంటే మేము కారు డోర్ క్లోజ్ చేసుకున్నామని తక్కువ వచ్చిందో నాకు తెలియదు, కానీ చాలా వరకు తగ్గింది బ్యాడ్ స్మెల్ అనేది. క్లీన్ చాలా, అంటే ఎంతైనా హైటెక్ సిటీ కాబట్టి చూడడానికి అందంగానే ఉంటుంది. <laughs> ఇక్కడ కార్లు కూడా చాలా బాగున్నాయి, ఒక్కొక్క కారు ఒక్కొక్క రేంజ్లో ఉన్నాయి అనమాట. మాదే తక్కువ కార్లు అనిపించింది, కానీ ఏదో ఒకటి అయితే వెహికల్ అయితే ఉంది కదా మనకు, అంతలోనే హ్యాపీగా ఇంకా అనిపించాలి అంతే. ఇట్లా వెళ్తూ ఉన్నాం. ఇక మళ్ళీ మా తురకపల్లికి మేము ఈవినింగ్ 4:30 50కి 5కి అట్లా వచ్చేసినాం అనమాట. ఇదండి నా వీహబ్కు వెళ్ళినటువంటి నా జర్నీ. చాలా నాకు చాలా నచ్చింది. అండ్ <clears throat> ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్తూ ఉంటే ఏమవుతుందంటే మనం మనం బిల్డ్ చేసుకోవడంతో పాటు కొంచెం ఇలాంటి వాతావరణానికి మారుతూ ఉంటే మనలో కూడా ఒక ఆత్మవిశ్వాసం అనేది రెట్టింపు అవుతుంది. అంతేకాదు ఎప్పుడే కానీ బయట అటు ఇటు వెళ్తే కనుక కొంచెం మన మూడ్ కూడా చేంజ్ అవుతుంది కాబట్టి అప్పుడప్పుడు బయటకు వెళ్తూ ఉండాలి. ఎస్పెషల్లీ నాలాంటి వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళాలి. వెళ్తేనే కదా కొంచెం బయట ప్రపంచంలోకి వెళ్తే కదా మన డిప్రెషన్ లాంటివి కూడా దూరం అవుతాయని చెప్పేసి. ఇదండి నేను ఇదైతే మీకు షేర్ చేసుకున్న వీడియో. ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. Thank you so much for everyone.